ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయవల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి కంగారు పడకమ్మా, 12 సంవత్సరాల నుంచి నువ్వు పడుతున్న ఈ దరిద్రాలన్నీ కూడా ఒకే ఒక్క క్షణంలో ముగించేలా చేస్తాను. నిర్లక్ష్యం చేయకుండా నీ బాబా చెప్పేది ఒక్క 5 నిమిషాలు విను అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, ప్రతి నిమిషం కూడా ఎన్నో రకాలైన బాధలు, కష్టాలు మనసులో నీకు అలజడిని, భయాన్ని కలిగిస్తూ ఉన్నాయి. ఎప్పుడు ఏ విధంగా ముందడుగు వేస్తే ఏ కష్టం ముంచుకొస్తుందో, అయ్యో ఒక కష్టం తీరేసరికి మరొక కష్టం అనేది రెడీగా ఉంటుంది. నా జీవితంలో సంతోషాలే లేవే, బాధలు తప్ప నా జీవితంలో ఆనందాలనేవే లేవు అని చెప్పి నిరాశ పడిపోతూ కృంగిపోతూ జీవితం అంతా కూడా ఇప్పటి వరకు నీ యొక్క సగ జీవితం నరకంగానే అనుభవిస్తున్నావు. ఎన్నో రకాలైన కష్టాలను చూసావు, బాధలను చూసావు, అవమానాలను పొందుతున్నావు. కొన్ని కోరికలు అనేవి ఉన్నప్పటికీ కూడా ఆ కోరికలన్నింటినీ కూడా చంపుకొని బ్రతుకుతూ ఉన్నావు. తల్లి, ప్రతి ఒక్క మనిషిలో కూడా ఎన్నో కష్టాలనేవి వస్తూనే ఉంటాయమ్మా, అవి పోతూనే ఉంటాయి. కానీ నా జీవితం ఎందుకు బాబా ఈ కష్టాలతోనే పోవాలా? అసలు నేనంత మహాపాపం చేశానా? నేనెవరికీ కూడా తెలిసి ఏ అన్యాయం కూడా చేయలేదు కదా, అయినా కూడా ఈ నరకయాతన నాకే ఎందుకు, ఇంత శిక్ష నాకే ఎందుకు అని చెప్పి నా పాదాల మీద పడి ఎప్పటికప్పుడు కూడా నన్ను ప్రశ్నిస్తూనే ఉన్నావు. అయితే ఇప్పుడు పడుతున్న నీ యొక్క కర్మల ఫలితం అనేది ఈ జన్మది కాదు బిడ్డ. నువ్వు కొన్ని జన్మల కృతంగా చేసిన పాపపుణ్యాల కర్మ ఫలితాలే ఈ జన్మలో నువ్వు అనుభవించడం జరుగుతుంది. ఏది ఏదైనప్పటికీ కూడా నీ మనసంతా కూడా గందరగోళ స్థితిలో, అయోమయ స్థితిలో, నరక యాతనలో పడి కొట్టుకుంటూ ఉంది. సంతోషాల కోసం, ఆనందాల కోసం నీ మనసు 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంది. అయితే ఇకపై నీ జీవితంలో కష్టాలు, కర్మలు, బాధలు వాటన్నింటినీ కూడా దూరం చేస్తాను. అయితే నువ్వు చేయవలసిందల్లా ఒక్కటే, నా మీద పూర్తి నమ్మకాన్ని మాత్రం ఏమాత్రం చెదరనివ్వకు. నీకు చెప్పినట్లుగా నువ్వు చేసినట్లయితే నువ్వు పడుతున్న కష్టాలన్నిటి నుంచి కూడా నువ్వు బయటపడవచ్చు.
నువ్వు ఎదురు చూస్తున్న కోరికలన్నీ కూడా నీ జీవితంలో జరిగి తీరుతాయమ్మా. అంతేకాకుండా నువ్వు ఏవైతే శుభవార్తలు వినాలి అని చెప్పి కోరుకుంటున్నావో అవన్నీ కూడా తీరుతాయి. తల్లి, ఈరోజు నువ్వు ఒక్క గ్లాసు నీటిని నువ్వు తాగితే చాలు. ఈ గ్లాసు నీటితో నీ జీవితంలోని సంతోషాలు అనేవి అడుగు పెడతాయి. నమ్మకం లేదా? అయితే నిజ జీవితంలో జరిగిన ఒక ఘటన చెప్తాను, జాగ్రత్తగా విను. ఒకతనికి గత కొన్ని సంవత్సరాల నుంచి ఎన్నో రకాలైన అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నాడు. ఎన్నో రకాల హాస్పిటళ్లకు వెళ్ళి తన యొక్క చికిత్స కోసం ఎంతోమంది డాక్టర్లను కలిశాడు. ఎన్నో మందులు కూడా వాడాడు. ఎంత వాడినప్పటికీ కూడా తనకున్న ఆరోగ్య సమస్యలు అనేవి తీరలేదు. ఎప్పుడూ కూడా రక్తం లేకపోవటం, సరిగ్గా నిద్ర పట్టకపోవటం, కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు, అంతేకాకుండా ఏ పని చేయాలన్నా అలసట, నీరసం, మనసంతా కూడా గందరగోళంగా ఉంటుంది. ఇలా ఎన్నో రకాలైన సమస్యలతోటి ఆ మనిషి తన యొక్క జీవితంలో సంతోషంగానే ఉండలేకపోయాడు. అలా కాకుండా అతనికి గత కొన్ని నెలలుగా పచ్చకామెర్లు కూడా వచ్చాయి. ఈ విధంగా పచ్చకామెర్లు తనకు ఉన్నప్పటికీ కూడా తను డాక్టర్ ఇచ్చిన మందులు వాడటంతో పాటుగా ఒక్కటే ఒక సంకల్పం చేసుకున్నాడు, గ్లాసు నీటితో. అదేంటంటే తను ఒక గ్లాసు నీరు చేతిలో పట్టుకొని తాగే నీరు, నేను ఈ నీటిని తాగుతున్నాను, ఈ నీటిని తాగిన తర్వాత నా ఒంట్లో ఉండే ఆరోగ్య సమస్యలన్నీ కూడా దూరమైపోయి నాకు ఆరోగ్యం అంతా కూడా అనుకూలంగా అవుతుంది, నా ఆరోగ్యం నాకు సహకరిస్తుంది, నాకున్న సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి, నాకొచ్చిన ఈ పచ్చకామెర్లు కూడా పూర్తిగా నయమైపోతాయి అని చెప్పి తను ఎప్పుడు ఈ నీటిని తాగినా కూడా ఆ నీటిని పట్టుకొని ఆ సంకల్పాన్ని చెప్పుకొని ఎంతో నమ్మకంతో ఆ నీటిని తాగటం మొదలుపెట్టాడు. ఇలా తాగిన కొన్ని రోజులలోనే, నెలలు కాదు, ఇంకా వచ్చేసి సంవత్సరాలు కూడా కాదు, కేవలం రోజులలోనే తన యొక్క అన్ని సమస్యలు కూడా, తనకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా తగ్గుముఖం పట్టడం అయితే మొదలైంది. అయితే ఇక్కడ పూర్తిగా అతను కోలుకోవటం అయితే జరిగింది. తనకున్న ఆ రక్తం లేకపోవటం, నీరసం, అంతేకాకుండా నిద్ర పట్టకపోవటం, ఏ పని కూడా చేయాలనిపించకపోవటం, తనకు అటాక్ అయిన ఆ పచ్చకామెర్లు అన్నీ కూడా తగ్గిపోయాయి. తను సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా మారాడు. ఇక్కడ చాలామందికి కూడా అనుమానం రావచ్చు, కానీ ఇది నిజ జీవితంలో జరిగిన ఘటన.
బిడ్డ, ఎప్పుడైనా కానీ మనిషి మనసు ఏ విధంగా ఆలోచిస్తుందో ఆ ఆలోచనకు తగ్గట్లుగానే మన శరీరంలోని హార్మోనులు అనేవి విడుదలవుతాయి. అది అక్షర సత్యం. ఎందుకంటే నువ్వు సంతోషంగా ఉండాలి అనుకుంటే నీ యొక్క మెదడు సంతోషకరమైన హార్మోన్లను విడుదల చేస్తుంది. అదే నువ్వు ఏదో కోల్పోయినట్లుగా బాధలో మునిగిపోయి ఉన్నావంటే నీ మెదడు నువ్వు ఏదో కోల్పోయినట్లుగా నీ చుట్టూ కూడా నెగిటివ్ వాతావరణాన్ని సృష్టిస్తుంది. అదే నువ్వు ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా నీకు ఆరోగ్యం అనేది చాలా చక్కగా ఉంటుంది. లేదు, నాకు తలనొప్పి వస్తుంది సాయంత్రానికి, నాకు ఒళ్ళు నొప్పులు వస్తున్నాయి సాయంత్రానికి, నా భర్త తాగి వస్తున్నాడు సాయంత్రానికి, నా భర్త నన్ను కొడతాడు అని ఇలా కనుక నువ్వు నెగిటివ్గా ఆలోచిస్తే అవే నీ జీవితంలో జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ యొక్క యూనివర్స్ అనేది నీ యొక్క శబ్ద తరంగాలను, ఆ యొక్క శబ్ద తరంగాలను విడుదల చేస్తుంది. దానికి తగ్గట్లుగా అన్నీ కూడా జరిగేలా చేస్తుంది. కాబట్టి నీ చుట్టూ కూడా శక్తి ఉంటుంది అని చెప్పి నువ్వు గమనించాలి. ఇక నుంచి నువ్వు ప్రతిరోజు కూడా మంచినీరు త్రాగేటప్పుడల్లా ఆ గ్లాసు నీరు పట్టుకొని నీకు ఏ సమస్యలైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోవాలి, నాకు సంపూర్ణ ఆరోగ్యం రావాలి అని చెప్పి నువ్వు కోరుకుంటే ఖచ్చితంగా నీ శరీరంలో ఉన్న ఒక్కొక్క ఆరోగ్య సమస్య అంతా కూడా తీరిపోతుంది. నీ యొక్క మనసులో నీ భర్త మారుతాడు అని చెప్పి నువ్వు అనుకుంటే ఖచ్చితంగా తనలో మార్పు అనేది జరుగుతుందమ్మా. ఇది వెంటనే ఒక్క రోజులో రెండు రోజుల్లో జరిగే ప్రక్రియ కాదు. ఏది ఏదైనప్పటికీ కూడా నీ నమ్మకం ఎంత బలంగా ఉంటే అంత తొందరగా నీ చుట్టూ ఉండే వాతావరణం కూడా నీకు తగ్గట్లుగా మారుతుంది. అది నువ్వు సంతోషకరంగా ఆహ్వానిస్తే, సంతోషకరంగా నువ్వు బాధగా ఆహ్వానిస్తే అది బాధగాను, నువ్వు 12 సంవత్సరాల నుంచి పడుతున్న కష్టాలైనా కానీ, లేదా 20 సంవత్సరాల నుంచి నువ్వు పడుతున్న కష్టాలైనా కానీ, ప్రతి కష్టానికి ప్రతి సమస్యకు కూడా నీకు ఈ సృష్టిలో సమాధానం అనేది దొరుకుతుంది. ఆ యొక్క సమాధానం దొరకాలి అంటే ప్రతి విషయంలో కూడా నువ్వు నమ్మకాన్ని నిలబెట్టు. ఆ నమ్మకమే నిన్ను నడిపిస్తుంది అని చెప్పి నువ్వు గుర్తుంచుకోవాలి. నువ్వు నా మీద ఎంత నమ్మకాన్ని పెట్టుకున్నావో దానికి తగ్గట్టుగా నువ్వు ప్రతి పని మీద కూడా అదే నమ్మకంతో చేసుకుంటూ వెళ్తే ఆ పనిలో సక్సెస్ నీకు ఖచ్చితంగా లభిస్తుంది. జీవితం అన్న తర్వాత కష్టాలు, సుఖాలు, బాధలు, నష్టాలు అన్నీ కలయికే కదా జీవితం. ఇలా కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోవటం, సుఖాలు సంతోషాలు వచ్చినప్పుడు పొంగిపోవటం, ఇటువంటివన్నీ కూడా మనసుకు తగ్గట్టుగా నువ్వు మార్చుకోకూడదు. నీ యొక్క మనసు అనేది ఎప్పుడూ కూడా ఒకే రకంగా ఉండాలి. సంతోషాలను సంతోషంగా స్వీకరించాలి. ఒకవేళ బాధ వచ్చినా కూడా ఆ పర్వాలేదు, ఆ బాధను కూడా నేను ఖచ్చితంగా సాల్వ్ చేసుకోగలను, నాకు ఆ ధైర్యం ఉంది అని చెప్పి నువ్వు మనోధైర్యాన్ని పెంచుకోవాలి. మనిషికి డబ్బు కన్నా, ఆస్తుల కన్నా, అంతస్తుల కన్నా మనోధైర్యం అనేది భగవంతుడిచ్చిన గొప్ప వరం బిడ్డ. ఆ యొక్క మనోధైర్యం మీద ఎవరైతే దృఢంగా నిలబడతారో ఆ మనిషికి జీవితంలో చలనం అనేది ఉండదు. కాబట్టి నీ కష్టాలకు, బాధలకు, సమస్యలకు అన్నింటికీ కూడా నువ్వు ఫుల్ స్టాప్ చెప్పేస్తూ ఈ రోజు నుంచి నీటిని తాగేటప్పుడల్లా కూడా నమ్మకంతో నీకున్న సమస్యలన్నీ తీరిపోవాలి అని చెప్పి నువ్వు సంకల్పించుకొని ఆ నీటిని తాగితే నీకంతా కూడా మంచి జరుగుతుంది. అంతేకాకుండా నీ జీవితంలో ఒక్కొక్క కష్టం కూడా తొలగిపోతుంది. ఎంతో ఒంటరిగా నువ్వు నీ జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నావు. అందరూ ఉన్నా కూడా ఏకాగిలా బ్రతుకుతూ ఉన్నావు. చుట్టూ మనుషులు ఉన్నప్పటికీ కూడా ఒంటరి జీవితాన్ని అనుభవిస్తున్నావు. నాలుగు గోడల మధ్య నరకయాతన చూస్తున్నావు. వీటన్నింటికీ కూడా కారణం ఎవరు, ఏమిటి, ఎందుకు అని చెప్పి నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే అన్నింటికీ కూడా కారణం నీ మనసే అని చెప్పి నీకు చెబుతుంది. మరి ఆ మనసు తెచ్చిపెట్టే తిప్పలు, కష్టాలు ఇంత ఘోరంగా ఉన్నప్పుడు ఆ మనసుని నీకు అనుగుణంగా మార్చుకోగలిగే శక్తి కూడా నీలోనే ఉన్నప్పుడు నలుగురితో కలవడం, నలుగురితో మాట్లాడడం, ఎవరు నీతో ఎలా ఉంటున్నారో వారితో నువ్వు అలాగే ప్రవర్తించడం, నీ యొక్క అవసరాలను గడిపించుకోవటానికి గాడిద కాళ్ళైనా పట్టుకోవటానికి వెనకాడకుండా ఉండటం, అంతేకాకుండా నీ పనులు, నీ బిడ్డల పనులు అన్నింటినీ కూడా నువ్వు తెలివిగా నేర్చుకోవటం, మనిషికి ఒకరు నీకింత విలువ ఇస్తున్నారో అవతలి వారికి కూడా నువ్వు అంతే విలువ ఇవ్వటం, ఒక నిన్ను గౌరవిస్తే నువ్వు కూడా వారిని అంతే గౌరవం ఇవ్వాలి. సమాజంలో ఎప్పటికప్పుడు జరుగుతున్న మార్పులకు అనుగుణంగా నీ జీవన శైలిని నువ్వు మార్చుకోవటం, ఇదంతా కూడా నీ చేతుల్లోనే ఉంటుందమ్మా. నీ తెలివితేటల మీదే ఆధారపడి ఉంటుంది. ఎప్పటికైనా కానీ ఒక విషయాన్ని గుర్తుంచుకో, నువ్వు ఎవరికి చెడు చెయ్యాలి అని చెప్పి చూస్తే ఆ భగవంతుడు నీకు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో చెడును చేస్తాడు. అలాగే ఒకరికి మంచి చెయ్యాలి అని చెప్పి చూస్తే భగవంతుడు కూడా నీకు ఖచ్చితంగా మంచే చేస్తాడు. ఎప్పుడైనా ఎవరికైనా సహాయం చేసేటప్పుడు ఆ సహాయాన్ని నిస్వార్థంగా చేసుకుంటూ వెళ్ళాలి. ఎప్పుడైతే నిస్వార్థమైన సహాయం అనేది నీ నుంచి అవతల వారికి అందుతుందో అప్పుడు నీ కర్మఫలం మంచిగా దక్కుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకో. అంతేకాకుండా ఇంట్లో నిత్య దీపారాధన చేసుకుంటూ ఉండు. ఈ విధంగా చేయటం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి, నీ మనసులో ఉండే నెగిటివ్ ఎనర్జీ అన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోతాయి. నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. నీ మనసుని ఈ రోజు నుంచి సంతోషంగా ఉండే ప్రయత్నం కనుక నువ్వు చేయగలిగితే, నీ మనసుని నువ్వు సంతోషంగా ఉంచుకోగలిగితే, మొదట నిన్ను నువ్వు జయించగలిగితే, నీ మనసుని నువ్వు జయించుకోగలిగితే నీ సృష్టిలో సాధించలేనిదంటూ ఏదీ లేదు. ఈ విషయాన్ని గుర్తుంచుకో బిడ్డ. నీకు నువ్వే ధైర్యంగా మారాలి, నీకు నువ్వే తల్లిగా మారాలి, నీకు నువ్వే తండ్రిగా మారాలి, నీకు నువ్వే సపోర్టుగా ఉండాలి. అలా ఉంటేనే జీవితంలో ఏ ఎదురు దెబ్బ తగిలినా కూడా అన్నింటికీ కూడా తట్టుకొని నిలబడగలిగే శక్తి అనేది నీలో వస్తుంది. కాబట్టి ఇకపై నిన్ను నువ్వు ఎలా మార్చుకోవాలి అంటే ఒక శక్తిగా మార్చుకోవాలి. అలా మార్చుకునేటప్పుడు ఏ శక్తి అనేది, దుష్టశక్తి అనేది నిన్ను తాకకుండా చూసుకో. అర్థమైంది కదా? నీ బాబా మీద పూర్తి నమ్మకంతో ఉండు, నీకంతా మంచే జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.